హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నాగుల చవితి కోసం ఒక స్పెషల్ ముగ్గు ఈజీగా స్టెప్ బై స్టెప్ మీకోసం నేర్పించడానికి వచ్చేసాను ఈ వీడియోలో. దీనికోసం 8 డాట్స్ స్ట్రేట్ అండ్ అడ్డంగా అండ్ పొడవుగా పెట్టుకోవాలండి. 8 into 8 dots ఒకదానికొకటి ఎదురుగా పెట్టుకోవాలి. 8 చుక్కలు, 8 వరుసలు. ఆ తర్వాత నాలుగో లైన్ కింది నుంచి నాలుగో లైన్లో గుర్తుపెట్టుకోండి. ఒక్క డాట్ వదిలేసి స్ట్రైట్గా 4 చుక్కలు కలపాలి. నాలుగో లైన్ నాలుగో చుక్క. ఆ తర్వాత కింది నుంచి ఐదో లైన్లో నాలుగో చుక్కను అలా చూపించిన విధంగా డ్రా చేయండి. మళ్ళీ 4 చుక్కలు కలపండి. చాలా స్లోగా చూపిస్తున్నానండి మీకు అర్థం అవ్వడానికి. మీరు ఈజీగా కౌంట్ చేసుకోవచ్చు కూడా డాట్స్, అందుకే డాట్స్ పెద్దగా పెట్టాను ఈజీగా అర్థం అవడానికి. మీకు ఈ ముగ్గు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
ఇప్పుడు ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని, ఇక్కడ ఇక్కడ డాట్స్ మిగిలాయి కదా, వాటికి మనం మనకు నచ్చిన రంగుల్లో ఫ్లవర్స్ లాగా గీసుకుందామండి. ఎందుకంటే మనం నాగదేవతను పూలతో పూజిస్తాం కదా. మీకు నచ్చిన కలర్స్ వేసుకోండి. నేను ఇక్కడ రెడ్, ఎల్లో, గ్రీన్ ఇంకా ఆరెంజ్, పింక్ కలర్స్ వేస్తున్నానండి. మనం ఇది స్కెచెస్తో కాకుండా ఇంకా రంగురంగుల ముగ్గు పిండితో వేస్తే చాలా బాగుంటుందండి. నేను సింపుల్గా ఇలా ఫ్లవర్స్ వేస్తున్నాను. మీరు వేరే షేప్లో కూడా ఫ్లవర్స్ వేసుకోవచ్చు, లీవ్స్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా మీ క్రియేటివిటీని బట్టి మీరు గీసేసుకోవచ్చు. నేను ఒకే ప్లేస్లో సేమ్ కలర్స్ రిపీట్ కాకుండా వేస్తున్నానండి. మీకు అన్ని ఫ్లవర్స్ ఒకే కలర్లో రావాలంటే మొత్తం రెడ్ కలర్లో వేసినా కూడా బాగుంటుందండి. ముగ్గు అనేది కొంచెం లైట్గా కనిపిస్తుంది కదా, సో నేను స్కెచ్తో మళ్ళీ తిక్కుగా సెకండ్ లేయర్ వేద్దాం అనుకుంటున్నానండి. మీరు ముక్కు పిండితో వేస్తే వేయాల్సిన అవసరం లేదు. నేను ఫస్ట్ బ్లాక్ పెన్తో వేసాను కదా, ఇప్పుడు బ్లాక్ స్కెచ్తో మళ్ళీ ఒక లేయర్ వేస్తున్నాను, అట్రాక్టివ్గా కనిపిస్తుందని. మళ్ళీ ఏ ఏ పెన్స్తో కలర్స్ వేసానో అవే కలర్స్ స్కెచ్తో ఫ్లవర్స్ని కూడా కొంచెం తిక్కుగా డ్రా చేస్తున్నానండి. ఈ ముగ్గు మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.